Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. ఈ దినము దేవుడు మనకిచ్చిన కృపావార్త లూకా సువార్త 7వ అధ్యాయము 13వ వచనము. ప్రభువు ఆమెను చూచి ఆమె యందు కనికరపడి ఏడవవద్దని ఆమెతో చెప్పి దగ్గరకు వచ్చి పాడెను ముట్టగా మోయుచున్నవారు నిలిచిరి. దేవుడిచ్చిన ఈ కృపావార్తను బట్టి దేవునికి వందనములు. అనేక మార్లు మనము అనేక సమస్యలను బట్టి చాలా దుఃఖంలో ఉంటాము. ఒంటరిగా ఉన్నప్పుడు కన్నీళ్లు కారుస్తూ ఉంటాము. మరి ప్రార్థన కూడా చేస్తూ ఉంటాము. అప్పుడు మనకు అనిపిస్తుంది, దేవుడు నా కన్నీళ్ళను చూస్తున్నాడా, నన్ను చూస్తున్నాడా, నా విషయంలో మరి దేవుడు ఏమైనా చేస్తాడా అని మనం అనుకుంటూ ఉంటాం. కానీ దేవుడు మాత్రము ఎల్లప్పుడూ కూడా మనల్ని చూసేవాడుగా ఉన్నాడు, మనల్ని గమనించేవాడుగా ఉన్నాడు, మన పట్ల శ్రద్ధ తీసుకునేవాడుగా ఉన్నాడు. మనల్ని ఒకవేళ మనం దుఃఖిస్తూ ఉంటే మన కన్నీళ్లను ఆయన తుడిచేవాడుగా ఉన్నాడు. మరి బైబిల్ గ్రంథంలో లూకా సువార్తలో మనం చూసినట్లయితే ఒక వ్యక్తిని మనం చూస్తున్నాము. ఆమె విధవరాలు. ఆమె ఎంత విధవరాలు అంటే బహుశా చాలా పేదరాలు కూడా కావచ్చు. మరి ఆమెకు ఒకడే కుమారుడున్నాడు. ఆమె ఇప్పుడు చాలా దుఃఖంతో ఉంది, ఏడుస్తూ ఉంది. ఎందుకు అంటే ఆమె తన ఒక్కగానొక్క కుమారుణ్ణి కోల్పోయింది. తన ఒక్కగానొక్క కుమారుడు చనిపోయాడు. ఇది ఆమె ఊహించని సంఘటన అయి ఉండవచ్చు. ఎందుకంటే ఆమె విధవరాలు, మరి ఆమె కుమారుడు అంటే బహుశా ఒక యవనస్తుడు. అలాంటి యవనస్తుణ్ణి ఒక తల్లి కోల్పోవడం అనేది ఎంత భయంకరమైన విషయం. బహుశా ఆమె ఆ పిల్లవాని మీద ఆధారపడింది. విధవరాలు కదా, భర్త లేడు, మరి కుమారుడు ఒకడే కుమారుడు, ఒకడే కుమారుని పైన ఆమె ఆధారపడి ఉన్నదేమో. మరి ఇలాంటి సమయంలో ఆ కుమారుడు పోతే ఆ విధవరాలకి ఎంత కష్టం ఉంటుంది, ఆమె ఎంత దుఃఖంతో ఉంది. మరి ఆమె ఏమి చేయలేని పరిస్థితిలో దుఃఖంతో, వేదనతో చాలా ఏడుస్తూ ఆమె ఉన్నది. ఎక్కడ అంటే నాయిను అనే ఒక ఊరికి ప్రభువు వెళ్తున్నాడు తన శిష్యులతో సహా. అప్పుడు బహుజన సమూహము ఆయనతో కూడా వెళ్తూ ఉన్నారు. ఎప్పుడైతే ఆయన ఊరి గవిని యొద్దకు వచ్చాడో అక్కడ అతడు ఆ చనిపోయిన ఆ కుమారుణ్ణి తీసుకొని పాడెను మోస్తూ బయటికి వెళ్తున్నటువంటి కొంతమందిని చూశాడు. అతని తల్లికి అతడు ఒక్కడే కుమారుడు, ఆమె విధవరాలు. ఆ ఊరి జనులు అనేకులు ఆమెతో కూడా ఉన్నారట. అప్పుడు ప్రభు ఆమెను చూశాడు. చూసారా, ఆయన నెగ్లెక్ట్ చేయలేదు. అలా వెళ్తున్నటువంటి వారు, ఆమె అది ఒక శవము, ఆ శవాన్ని తీసుకుని వెళ్తున్నారు, ఆ తల్లి ఏడుస్తుంది, అది న్యాచురల్, దాన్ని అది చాలా కామన్ విషయమే కదా అని ఆయన అనుకోలేదు. ఆయన ఆమెను చూశాడు, ఆమె దుఃఖిస్తుండడం చూశాడు, ఆమె యందు కనికరపడ్డాడు. ఆమె యందు అతడు దేవుడు కనికరపడ్డాడు. ఎందుకంటే ఆయన దుఃఖించే వాళ్ళని చూస్తే ఆయన తప్పకుండా ఓదారుస్తాడు. మనకు తెలుసు, చాలా సమయాల్లో మనం చూసాము, మగ్దలేనే మరియా ప్రభువైన యేసును కోల్పోయానని ఏడుస్తూ ఉంది. దేవుడు ఆమెకు ప్రత్యక్షమయ్యాడు. అదేవిధంగా మరి మరియా, లాజరు సోదరి అయిన మరియా ఏడుస్తూ ఉంది. దగ్గరికి వచ్చి, ప్రభువా నువ్వు ఇక్కడ ఉంటే నా సహోదరుడు చావకుండును కదా అని ఏడుస్తూ ఉంటే ప్రభువు కూడా కన్నీళ్లు విడిచాడు. ఆయన కనికరించే దేవుడు, ఆయన మనతో పాటు కనికరపడి దుఃఖించే దేవుడు, మనతో సహానుభావం కలిగినటువంటి వాడు, ఆయన మన ప్రధాన యాజకుడు. ఈ సమయంలో ఇక్కడ నాయినను ఊరి దగ్గరికి, ఆ ఊరి గవిని యొద్ద చూసిన ఆ విధవరాల్ని చూస్తే ఆయన ఎంతగానో కనికరపడ్డాడు. కాబట్టి ఆమె దగ్గరికి వెళ్ళి ఏడవద్దు అని ఆమెతో చెప్పాడు. ఆమెతో చెప్పి దగ్గరకు వచ్చి పాడెను ముట్టాడు. మామూలుగా యూదులు పాడెను ముట్టరు, ఎందుకంటే అది వాళ్లకు చాలా అంటే ఒక నియమం ఉంటుంది. పాడెను ముట్టితే ఆ తర్వాత వారు చాలా ఆంక్షలు ఉంటాయి వారికి, కొన్ని చేయవలసిన పనులు ఉంటాయి, మరి శుద్ధి చేసుకోవలసిన కార్యక్రమాలు ఉంటాయి. అయినా కూడా ప్రభు అదేమీ లెక్క చేయలేదు. ఆయన పాడెను ముట్టాడు. పాడెను ముట్టగానే దాన్ని మోస్తున్నటువంటి వారు నిలబడ్డారు. అప్పుడు ఆయన ఏం చేశాడంటే, చిన్నవాడా లెమ్ము అని నీతో చెప్పుచున్నానని ఆ పిల్లవానితో, ఎవరైతే చనిపోయాడో ఆ కుమారునితో చెప్పాడు. అప్పుడు వెంటనే ఆ చనిపోయిన వాడు లేచి కూర్చుండి మాట్లాడసాగాను. ఆయన అతనిని అతని తల్లికి అప్పగించాను. ఈ విషయం చూసినప్పుడు ప్రజలందరూ కూడా చాలా భయపడిపోయారు. ఎంత అంటే ఇంత గొప్ప ప్రవక్త మనకు ఉన్నాడే, ఇంత గొప్ప కార్యమైన చేశాడే, ఒక చనిపోయిన పిల్లవాడిని బ్రతికించాడే అని ఎంతో ఆశ్చర్యపోయారు. ఇది ఒక అద్భుతమైనటువంటి విషయము, ఆశ్చర్యకరమైనటువంటి విషయము. ఇది ఒక అంటే ఎక్కడా కూడా జరగనిది, అది ఎవరు కూడా చేయలేనటువంటి గొప్ప ఆశ్చర్యకరమైనటువంటి కార్యము ప్రభువైన యేసు అక్కడ చేశాడు. ఎందుకంటే కేవలము ఒక తల్లిని చూశాడు ఆయన.
దుఃఖిస్తున్న తల్లిని చూశాడు, ఏడుస్తున్న తల్లిని చూశాడు, కన్నీళ్లు కారుస్తున్న తల్లిని చూశాడు. అందుకే ఆయన ఆ కన్నీటిని తుడవాలనుకున్నాడు. ఆ తల్లి యొక్క కన్నీటిని ఊరికే తుడిచేస్తే ఆ దుఃఖం ఏం పోదు కదా. అందుకనే ఆయన ఒక కార్యం కూడా చేశాడు. అక్కడ ఒక గొప్ప కార్యం చేశాడు. ఏం చేశాడంటే ఆయన కనికరంతో నింపబడ్డాడు. ఆయన హృదయం కనికరంతో నింపబడింది కాబట్టి ఆయన ఆ కుమారుణ్ణి బ్రతికించాడు. ఇక్కడ మనం గమనిస్తే ఆయన చూశాడు, ఆయన కనికరపడ్డాడు, ఆమె దగ్గరకు వెళ్ళాడు. ఇవన్నీ కూడా ఎందుకు చేశాడు అంటే ఆయన కనికరంతో నింపబడ్డాడు కాబట్టి. ఆయన నిన్ను కూడా చూస్తున్నాడు. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా ఆయన చూస్తున్నాడు. ఎవరెవరైతే ఈ వార్త వింటున్నారో వాళ్ళందరినీ కూడా చూస్తున్నాడు. ఎవరెవరైతే కన్నీరు కారుస్తున్నారో, దేని కొరకు కన్నీరు కారుస్తున్నారో, తమ ఆత్మీయులను కోల్పోయి, భర్తను లేకపోతే కుమారుణ్ణో కుమార్తెనో లేకపోతే మరెవరినన్నా కోల్పోయి దుఃఖిస్తూ ఉన్నారేమో, లేకపోతే ఏదైనా కష్టంలో ఉండి చాలా ఇబ్బందిలో ఉండి శ్రమలో ఉండి సమస్తం కోల్పోయిన స్థితిలో ఉండి అప్పుల బాధ చేత లేకపోతే ఆర్థిక ఇబ్బందుల చేత అనారోగ్యం చేత బాధపడుతూ దుఃఖిస్తూ ఉన్నారేమో, ప్రతి ఒక్కరి కన్నీటిని కూడా ఆయన తుడిచివేస్తాడు. మనము ఈ సందర్భంలో అసలు దేవుడు ఆ కార్యక్రమం ఎందుకు చేశాడో అంటే, ఆ కార్యం ఎలా ఎందుకు చేశాడు అనేది అక్కడ ఏమీ రీజన్ కనబడదు. అంటే ఆ పిల్లవాడిని గురించి కానీ, లేకపోతే అక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఏదో తన అద్భుతం చేయాలని చూపించటం కానీ, అలాంటి ఒక ఇంటెన్షన్ ఏం కనపడదు. అక్కడ కేవలం ఆ తల్లిని చూసి, ఆ తల్లి యొక్క వేదనను చూసి, దుఃఖాన్ని చూసి, కన్నీళ్లను చూసి ఆయన కదిలించబడి ఆమె కొరకు ఆమె కుమారుణ్ణి లేపినట్లుగా మనం చూస్తాం. నీ జీవితంలో, నా జీవితంలో కూడా ఆయన మన పగిలిన హృదయాన్ని చూస్తున్నాడు. మనము బ్రద్దలైన మన జీవితాలను, బాధపడుతున్నటువంటి మన దుఃఖాన్ని, మన కష్టాన్ని ఆయన చూస్తున్నాడు. ఆయన మన కన్నీళ్లను తుడవడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మనల్ని ఏడవద్దు అని ఆ తల్లికి చెప్పినట్లే మనకు కూడా ఏడవద్దు అని చెప్తూ ఉన్నాడు. దేవుడు ఒక కనికరం కలిగినటువంటి దేవుడు, కన్నీటిని తుడిచే దేవుడు. ఇలాంటి గొప్ప దేవుడు మనకున్నందుకు మనము ఎంతగానో మరి ఆయనకు కృతజ్ఞతలు చెల్లించేవారమై ఉండాలి. ఆయన నిన్ను గుర్తిస్తాడు, నన్ను గుర్తిస్తాడు, మనందరినీ కూడా గుర్తించి మనకు సహాయం చేసే దేవుడు అంటున్నాడు, ఆదరణనిచ్చే దేవుడు అంటున్నాడు.
అందుకే మనము నిత్యము ఆయనతో సహవాసం కలిగి జీవించాలి. ఆయనతో సహవాసం కలిగి ఉండడం అంటే ఎల్లప్పుడూ ఆయన వాక్యంను దివారాత్రులు ధ్యానించటం, ఆయనతో మరి ఎల్లప్పుడూ ఆయనకు ప్రార్థిస్తూ ఆయన హృదయంను ఎరిగిన జీవితం మనం కూడా జీవించగలగడం, ఆయన చిత్తానుసారంగా మనం జీవించటం, అనేకుల కొరకు మనం కూడా ప్రార్థన చేయడం, ఆయన మనల్ని ఆదరించినట్లే మనం ఇతరులను ఆదరించాలని పౌలు చెప్తున్నాడు. అదేవిధంగా మనం కూడా ఇతరులను ఆదరించే విధంగా ఉండగలిగేలా మన జీవిత విధానాన్ని మార్చుకోవడం, ఇదంతా మనం చేయడానికి దేవుడు మనకు కృప చూపించునుగాక. దుఃఖిస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఆదరించబడాలని ఈ విధంగా ప్రభు మనల్ని కోరుతుండగా మనము ఈ విషయాన్ని అందరికీ చెబుదాం. దేవుని యొక్క ఆదరణను మనం పొందుకుందాం. దేవుడి కృపావార్తను దీవించునుగాక. ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మును ఆదరించెదను అని తండ్రి అయిన చెప్పినటువంటి తండ్రి అయిన దేవా, నీకు వందనములు. అవును ప్రభా, నీవు ఆదరించే దేవుడవు, కన్నీళ్లు తుడిచే దేవుడవు, మా యొక్క సమస్తమైన దుఃఖాలను బాధలను తీర్చివేసే దేవుడవు తండ్రి. ప్రభా నాయన, మాకు సహాయం చేసే దేవుడవు ప్రభా. ఎవరు కూడా ఇబ్బందులు పడాలని, కష్టాలు పడాలని నువ్వు కోరుకునే దేవుడవు కాదు. కానీ తండ్రి, ప్రతి దానికి ఒక సమయం కలదని నీవు చెప్పినట్లుగా నాయన, మేము మా జీవితాలలో అనేక మార్లు కొన్ని కొన్ని పరిస్థితుల గుండా వెళ్తూ ఉంటాము. అయితే తండ్రి, నీవు తండ్రి అయిన దేవుడవు, సర్వోన్నతుడైన దేవుడవు కనుక తండ్రి, నీకు సమస్తము తెలియను, మాకు తెలియదు ప్రభా. మాకు తెలియక మేము చాలా దుఃఖిస్తూ ఉంటాము, చాలా బాధపడుతూ ఉంటాము తండ్రి. అయితే ప్రభా, నీవు మా కన్నీళ్ళను చూసే దేవుడు అయినావు, మమ్మలను మా దుఃఖాన్ని చూసే దేవుడవు, మమ్మల్ని ఆదరించే దేవుడవు, మా పట్ల కనికరం చూపే దేవుడవు తండ్రి. నీకు వందనం చెల్లించుకుంటున్నాము తండ్రి. నీవు కనికరము, దయ, దీర్ఘశాంతము, విస్తారమైన కృపా సత్యములు గల దేవుడవై ఉన్నావు తండ్రి. నీవు వెయ్యి వేల మందికి కృపను చూపుచు దోషమును, అపరాధమును, పాపమును క్షమించు దేవుడవై ఉంటున్నావు మా తండ్రి దేవా. ఇంత గొప్ప దేవుడవు మాకున్నందుకు తండ్రి మేము నీకెంతగానో వేలాది వేల కృతజ్ఞతలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. తండ్రి ప్రభా, మా పట్ల కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ప్రభా. ఇదిగో ఈ పెందలకడ నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము, మా ప్రార్థనలు ఆలకించమని వేడుకొంచున్నాము తండ్రి. మా అపరాధములను క్షమించుము, ఇతరులు మాడలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము ప్రభా. నాయన, ఆ తల్లి ఎవరైతే నాయన మరి ఆ విధవరాలైనటువంటి తల్లి తన కుమారుని కోల్పోయి ఎంతో దుఃఖంలో ఉన్నప్పుడు ఆమె కన్నీటిని చూసిన దేవా నీకు వందనములు. ఆమె దుఃఖమును చూసిన దేవా నీకు వందనములు. ఆమె కన్నీటిని తుడిచిన దేవా నీకు స్తోత్రములు తండ్రి. ఎంత గొప్ప దేవుడు మా ప్రభా తండ్రి. మరి ఈ లోకంలో తండ్రి ఎంతోమంది ఆ విధంగా కష్టపడుతూ ఉన్నారు తండ్రి, దుఃఖపడుతూ ఉన్నారు. వారి దుఃఖాన్ని అంతటినీ మీరు చూస్తున్నందుకు వందనములు మా తండ్రి. తప్పకుండా ప్రతి ఒక్కరికి తగిన సమయంలో సహాయపడతారని నమ్ముతున్నాం ప్రభా. నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాము మా తండ్రి. దేవా, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించి, ఎవరెవరైతే నాయన దుఃఖంలో ఉన్నారో, ఎవరెవరైతే కష్టంలో ఉన్నారో, ఎవరెవరైతే నాయన మరి వేదనలో బాధలో ఉన్నారో ప్రభా, ఎలాంటి దుఃఖకర పరిస్థితులైనా సరే, ఎలాంటి సమస్యలైనా సరే, ఎలాంటి శ్రమలైనా సరే, ఆ శ్రమలన్నింటిని కూడా మీరు తొలగించగలిగిన దేవుడు అంటున్నారు మా ప్రభా తండ్రి. అవి ఎందు నిమిత్తము ఆ శ్రమలో ఉన్నారో, ఎందు నిమిత్తం ఆ బాధలో ఉన్నారో, ఎందు నిమిత్తం ఆ వేదనలో ఉన్నారో సమస్తం తెలిసిన దేవుడు నీవే ప్రభా. నీవు ప్రతి ఒక్కరిని ముట్టి స్వస్థపరచమని, బాగు చేయమని, వారి పరిస్థితులను సరిచేయమని వేడుకొంచున్నాము. అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి. ఎంతమందినైనా ఆ వేదన భరించలేక కన్నీరు విడుస్తూ ప్రభా నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నారు. హిజ్కియా తన కన్నీటిని విడిచినప్పుడు ప్రభా మీరు చూశారు తండ్రి. హిజ్కియాను బాగు చేసిన దేవా నీకు వందనాలు. అదేవిధంగా ప్రభా ఎవరెవరైతే ఆ భయంకరమైన వేదనతో కన్నీరు విడుస్తున్నారో వారి కన్నీటిని తుడిచివేయండి, వారిని స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఎంతమంది వివాహములు కాక ఒంటరిగా ఉంటూ మా ప్రభా తండ్రి తమ వివాహ ప్రయత్నాలు సఫలం కావాలని కన్నీటిని విడుస్తున్నారు. అలాంటి బిడ్డల్లో ప్రభా వారి కన్నీటిని తుడిచి వారికి తగిన సహాయం చేయండి, సఫలత అనుగ్రహించండి దేవా. ఉద్యోగంలో కొరకు ఎంతమంది బాధపడుతూ దుఃఖిస్తున్నారు, వారి వేదనను తుడిచివేయండి, వారి వేదనను తీసివేయండి ప్రభా. వారికి సరైనటువంటి మార్గం చూపించి తండ్రి వారికి మంచి ఉద్యోగములు దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఎంతమంది తండ్రి సంతానం కొరకు దుఃఖిస్తున్నారేమో, హన్నాలాగా దుఃఖిస్తున్నారేమో తండ్రి, వారి హృదయాలను కుమ్మరించుకుంటున్నారేమో ప్రభా. నీ సన్నిధిలో ఆ బిడ్డలను ప్రభా మీరు దయచేసి చూడండి తండ్రి, వారిని దర్శించండి ప్రభా. వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానమును వారికి అనుగ్రహించమని బ్రతిమాల అడుగుతుంటున్నాం ప్రభా. తండ్రి వేదనను తీసివేయమని ప్రార్థిస్తున్నాము మా దేవా తండ్రి. అదేవిధంగా ప్రభా ఎంతోమంది తండ్రి కుటుంబాలలో ఐక్యత లేక బాధపడుతూ తండ్రి ప్రభా వేదనతో కన్నీళ్లు విడుస్తున్నారేమో ప్రభా. తండ్రి ఒకరినొకరు అర్థం చేసుకోలేని పరిస్థితులలో ప్రభా కొన్నిసార్లు గర్వము అహంకారములు అడ్డము వచ్చి తండ్రి ఏదో విధంగా తండ్రి మరి కుటుంబాలలో మరి వేదనలు ఉంటున్నాయి ప్రభా, అసమాధానం ఉంటున్నది ప్రభా. అలాంటి పరిస్థితులను తీసివేయండి ప్రభా, శాంతి సమాధానములను నింపండి మా తండ్రి దేవా.
విడిపోయిన భార్యాభర్తలు కలుసుకునేలాగా సహాయం చేయమని, అర్థం చేసుకున్న హృదయాలను దయచేయమని, ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రభా మనస్పర్ధలు లేకుండా జీవించగలిగే కృపను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవ, అప్పుల బాధతో మరి అనారోగ్యంతో మరి తండ్రి ఎంతోమంది ఆర్థిక ఇబ్బందులతో ఉంటున్నారు. మా ప్రభా దుఃఖంతో అలమటిస్తున్నారు. మా తండ్రి వేదనతో నాయన మనశ్శాంతి లేక నిద్ర పట్టక ఎంత భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నారు. అలాంటి వారిని అందరినీ మీరు దయ ఉంచి తండ్రి దర్శించండి తండ్రి. వారికి కావాల్సిన సహాయం చేయమని, వారికి కావాల్సిన సహాయం అందించమని ప్రభా, సహాయకులను మీరు ఏర్పాటు చేయమని నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం తండ్రి. నీకే వందనములు ప్రభా, వందనములు చెల్లించుకుంటున్నాము. మా తండ్రి దేవా, మరి అనారోగ్యంతో బాధపడుతూ హాస్పిటల్స్లో అస్వస్థతతో ఉంటూ మరి ఎవరు లేనటువంటి పరిస్థితులలో, ఆదరణ లేని స్థితులలో ఎవరెవరైతే ఉన్నారో వారిని అందరినీ కూడా మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి వారికి కావాల్సినటువంటి సహాయం చేయండి. క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళని లేవనెత్తండి తండ్రి. ఈ దినం అనేక ప్రొసీజర్స్ గుండా వెళ్తున్నటువంటి వారికి సహాయం చేయండి తండ్రి. వారికి కావాల్సిన శక్తిని బలం అనుగ్రహించి నాయన బయటికి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా తండ్రి, మరి తండ్రి మరి ఎవరెవరైతే నాయన రక్షణ లేక ఉన్నారో అలాంటి బిడ్డలను ప్రభా మేము దయ ఉంచి మీ వైపునకు వారిని లేవనెత్తుతున్నాము తండ్రి. మీ వైపు ఎత్తి పట్టుకుంటున్నాం తండ్రి. సహాయం చేయండి నాయన. వారి హృదయాలలో మార్పును కలగజేయగలిగిన దేవుడు మీరే. అవును ప్రభా తండ్రి, మనస్సును మార్చగలిగిన దేవుడు తండ్రి, నూతన స్వభావం ఇవ్వగలిగిన దేవుడు. రాతి గుండెను తీసివేసి మాంసగుండెను పెడతానని మీరు మంచి వాగ్దానాలు ఎన్నో మాకు ఇచ్చారు కదా ప్రభా. అలాంటి రక్షణ లేని ప్రతి బిడ్డ యొక్క హృదయాన్ని కూడా మార్చమని ప్రార్థిస్తున్నాం. మరి రాతి గుండెను తీసివేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మాంసపు గుండెను వారికి పెట్టండి తండ్రి. నిన్ను తెలుసుకునేలాగా వారి హృదయాలను తెరవండి తండ్రి. వారి మనోనేత్రాలను తెరవమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా ప్రభా, నీవు అద్భుతములు చేయగలవు. జక్కయ్య మనసును మార్చగలిగిన దేవుడవు, సమరయ స్త్రీ యొక్క మనసును మార్చగలిగిన దేవుడవు తండ్రి. ఎంతోమంది కఠిన హృదయాలను తండ్రి సౌలును పౌలుగా మార్చిన దేవుడు తండ్రి. ఇదిగో రక్షణ లేని ప్రతి ఒక్కరిని ప్రభా నీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుంటున్నాము. వారందరినీ కూడా రక్షించి ఏ ఒక్కరు కూడా నశించిపోకుండా సహాయం చేయండి. దుర్వ్యసనాలకు బానిసలై నీకు దూరంగా ఉంటున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకం చేసుకుని వారిని అందరినీ కూడా నీ వైపునకు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, నువ్వు సమస్తం చేయగలవు, అద్వితీయ దేవుడవు తండ్రి, ఆశ్చర్యకరుడవు, అద్భుతాలు చేయగలిగిన దేవుడు తండ్రి. నీకు సహాయం, నీవే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి. ప్రపంచంలో శాంతి సమాధానం అనుగ్రహించండి. ఇజ్రాయెల్ దేశంను దర్శించండి తండ్రి. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బాగు చేయండి మా ప్రభా తండ్రి. యెరూషలేమును జ్ఞాపకం చేసుకునండి. వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేసి తండ్రి, ఆ దేశమంతటా కూడా శాంతి సమాధానం అనుగ్రహించమని వేడుకొంచున్నాం. ఎక్కడెక్కడ యుద్ధ వాతావరణం ఉన్నదో అదంతా తీసివేయమని ప్రార్థిస్తున్నాం. మా దేశంను దర్శించండి, మా దేశంలో ఉన్న పరిస్థితులను సరిచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి నాయన, మరి కఠినమైన పరిస్థితులన్నింటిని కూడా బాగు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించి ప్రతి ఒక్కరి సమస్యలను కూడా తీసివేయమని వేడుకొంచున్నాము. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినారని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము. మా ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.